మాసానాం మార్గశీర్షోహం. సమస్త వేదాంతాన్ని రంగరించి జగత్తుకి అద్భుతమైన వాక్యాన్ని తన గీతాసారంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు అర్జునుని ద్వారా అందించారు. అన్ని మాసాలు రకరకాల ఉత్పత్తులతో వస్తే మార్గశిర మాసము మార్గాన్ని చూపించే మాసంగా మనకి చెప్పబడి ఉంది. ఈ మార్గశిర మాసమే ధనుర్మాసంగా మార్గళి కింద దాక్షిణాత్యంలో మనకి ఇంకా కనపడుతూ ఉంది. అది రావటానికి ఇంకొంచెం సమయం ఉంది. మరి కాలయాపన లేకుండా మనం కాలక్షేపం చేస్తూ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నా కూడా ఈ దైనందిన జీవితంలో ఇహాన్ని పరాన్ని రెండింటిని కూడా సాధన చేసుకోవాలి అంటే మనకి రెండు రకాల ఉపాయాలు ఉన్నాయి. ఒకటి మార్గశిర మాసంలో మహాలక్ష్మి సాధన, మార్గశిర మాసంలో శ్రీకృష్ణ పరమాత్మ సాధన. అది ఎలా చేయాలి అంటే ముందుగా చిన్న వాటితో మనం మొదలు పెడతాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే అని చెప్పి మనకి మహాలక్ష్మి అష్టకం ఉంది. సాక్షాత్తు దేవతలకు ప్రతినిధి, దేవతల్లో చాలా గొప్పవాడైన ఇంద్రుడు చేసిన స్తోత్రం అది. రెండోది వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం. రోజు ఈ మార్గశిర మాసం అంతా కూడా చాలా సరళంగా శ్రీకృష్ణ అష్టకాన్ని, శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని పారాయణ చేద్దాం. మనకి ఎందుకు మనం కోరుకున్నది రాదో ప్రయత్నం చేసి సాధించుకుందాం. శ్రియమా శ్రియామహ.